హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నైట్ అయితే పెళ్ళికి వెళ్ళామండి. వచ్చేసరికి మాకు మార్నింగ్ ఫైవ్ అయిందండి.
ఫైవ్ ఎక్కడ ఫైవ్ ఏ
ఫైవ్ అయింది ఫైవ్ అయింది వచ్చి ఇక మేము పడుకునేసరికి ఆరు అయిందా. వేసుకొని అందరూ డ్రెస్ చేంజ్ చేసుకుని మాకైతే ఆరు గంటలకు పడుకొని
లేచే వరకు ఏ టైం అయింది?
లేచే వరకు పన్నెండు అయింది. వన్ అవర్ అయిందండి మేమైతే లేచి. ఇప్పుడైతే ఒకటి అవుతుంది. నైట్ అయితే మా తమ్ముడు అయితే కొద్దిగా బిర్యానీ చికెన్ అదైతే మాకు కట్టించాడండి.
అక్కడైతే ఇంకా మన మ్యారేజ్లో అయితే మొత్తం తీయలేకపోయాం ఫ్రెండ్స్. ఇంకా ముస్లిమ్స్ పెళ్ళిలో గోషాపర్ద అనేది ఉంటుంది కదా, మనకి ఎవరు ఎక్కడ వస్తారో తెలియదు కాబట్టి మేమైతే తీయలేదు, అసలు ఏది చూపించలేదు.
అవును, అక్కడ చాలా ఉంటుందండి, తీయలేదు. తీద్దాం అనుకున్నాం కానీ తీయలేకపోయినాము. ఇక అందుకే ఇప్పుడు మాదైతే మార్నింగ్
సో నైట్ మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది, వచ్చే వరకు ఫైవ్ అయింది, వీళ్ళు పడుకునే వరకు సిక్స్ అయ్యి ఇప్పుడు లేచే వరకు ట్వెల్వ్ అయింది. ఇప్పుడైతే ఇక్కడైతే చూడండి మా అక్క అయితే అన్ని వేడి చేస్తుంది. ఇవి వచ్చేసి మా మామ మామయ్య అయితే టిఫిన్ అయితే కట్టించారు. ఫుడ్ అయితే చాలా ఉండే అంట, వేస్ట్ అవుతుందంటే తీసుకెళ్ళండి అంటే సరే అని తీసుకొని వచ్చాము. సో ఇక్కడైతే చూడండి ఇప్పుడైతే మంచిగా అయితే మా అక్క ఫ్రై చేస్తున్నారు, వేడి చేస్తుంది. నైట్ అయితే తెచ్చి మార్నింగ్ మార్నింగ్ అయితే తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము. సో ఇక్కడ వచ్చేసి చికెన్, ఈ స్టార్టర్స్, ఇవి వచ్చేసి రుమాలి రోటీ, బిర్యానీ. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే వేడి చేసుకొని తినేస్తున్నాం అందరము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ బిర్యానీ కూడా ఫ్రై చేసేస్తున్నారు. ఇక్కడ రోటీ కూడా కాల్ చేసుకుంటే అందరం అయితే తినేస్తాం ఇప్పుడు.
వన్ ఇయర్ తర్వాత అయితే కలిసామండి. మా పిల్లలను అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. మా పిల్లలు, మా మనవళ్ళతోని, మా అమ్మ, మా తమ్ముడు, మరదళ్ళు. అసలు మా మరదల వాళ్ళైతే ఎన్ని సంవత్సరాల వాళ్ళతో కలవక మంచిగా పెళ్ళిళ్ళు అయితే ఎంజాయ్ చేసాము.
మీ తమ్ముడు
మా తమ్ముడు అయితే చాలా చాలా మంచిగా చూసుకున్నాడండి, మంచిగా అనిపించింది.
పెద్ద ఆయన మంచిగా ఆడుకునుగా ఐదు గంటల వరకు మార్నింగ్ వరకు ఆడుకుండా ఆయన.
ఫుల్ ఎంజాయ్ చేసిండు అసలు. మంచిగా ఎంజాయ్ చేసి డ్యాన్సులు వేస్తుండు, తిరుగుతుండు, అటు వస్తుండు ఇటు వస్తుండు, మంచిగా ఎంజాయ్ చేసినాం.
అవును దాక్కుంటుడు వీడు.
ఇక్కడ ఇక్కడ చూపి
ఇక్కడైతే చూడండి
చిన్న పిల్లగాడండి,
షుగర్ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు. ముసలోళ్ళు ఏమో చిన్న పిల్లగాళ్ళు అవుతున్నారు ఫ్రెండ్స్, వయసు వాళ్ళు ఏమో ముసలోళ్ళు అవుతున్నారు. ఈడ
అట్లా అయిపోయింది పరిస్థితి.
ఇక్కడ మా తమ్ముడు అయితే పక్క వయసోడు, ఉప్పెనెల అంటారుగా, నువ్వు ముసలోడు అవ్వద్దురా అన్నట్టు ఉంది. నైట్ వీడు ఉన్నాడు కాబట్టి నాకు పెళ్ళిలో ఒక తోడు దొరికింది ఫ్రెండ్స్, లేకుంటే దిక్కులేని పచ్చిన అయ్యేటోడిని నేను. వాడైతే అసలు చూపించట్లే ఫేసు.
ఫేస్ చూపిస్తలే కానీ ఎవరు ఎట్లా ఎవరంటే ఇది మన ఒక హీరో ఉండుగా, ఏ హీరో మా అమ్మ చెప్తుంది, మమ్మీ ఈయనేదో హీరోలాగా ఉన్నావంటగా, ఆ పేరు గుర్తు రావట్లే నాకు.
వాడరా నా పేరేముంటది?
ఊహలు గుసగుసలాడే సినిమా హీరో ఎవరాయన?
ఎస్, పేరు గుర్తులేదు. ఊహలు గుసగుసలాడే ఆ హీరో పేరు గుర్తొస్తలేదు.
గుసగుసలాడే సి- ఆ హీరో పేరు చెప్పురా, నాకు గుర్తు రావట్లే. నాగశౌర్య. ఆ నాగశౌర్య లక్కుంటారు మా తమ్ముడు, కానీ వాడు చూపించట్లేదు ఫే- ఫేస్ అసలు. మస్తు ఫన్ వీడుంటే. ఈడైతే కనిపించట్లేదు ఫ్రెండ్స్, నేను చూపిస్తా. హైదరాబాద్ నుంచి పోయే వరకు వీడికైతే చూపించే ఉంటా. నెక్స్ట్ అయితే మనకు అక్కడ అన్నం అయితే వెయిట్ చేసేస్తున్నారు, తిందాం రాలే. ఇంకా నువ్వు పోతే నీకు ఎట్టన్నా చూపించే ఉంటా. నాగశౌర్య అన్నప్పుడు ఇప్పుడు అందరు చూడాలని చూస్తారు నీకు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి మా చెల్లి అయితే వాళ్ళిద్దరికి అయితే లంచ్ టైంకి అయితే టిఫిన్ చేస్తున్నామండి.
లంచ్ టైంకి టిఫిన్ చేస్తున్నారు.
ఎట్లుంది చూడండి, మా చెల్లి అయితే మంచిగా సర్వ్ చేస్తుందండి. మా మనోడు ఆడుకుంటున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, తిన్నారు ఇంకా మంచిగా ముచ్చట్లు మొదలు పెట్టిండ్రమ్మా. అసలు ఎక్కడ లేని ముచ్చట్లు అది, అది ఇట్ట ఇదట్ట, ఆమె ఇట్టుంది ఆమె ఇట్టుంది, అమ్మో ఆయన అట్టుండు వాళ్ళని ఇట్టుంది అని మొదలు పెట్టిండ్రు. గంట అవుతుంది ఈ ముచ్చట స్టార్ట్ అయ్యి. పెద్దక్క వస్తారంట, ఆమె కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ముగ్గురు కలిస్తే ఇంకా భూకంపమే.
ముగ్గురు ముచ్చట్లు పెడితే కొంపలు కొల్లేరైపోతాయి. పడుతురు వాళ్ళు, రారు వాళ్ళు.
ముగ్గురు ఏళ్ళ ముగ్గురు చాలా ఏళ్ళ తర్వాత కలిసినాం, సంవత్సరం తర్వాత కలిసినాం ముగ్గురు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే లంచ్ చేసుకుని పడుకొని రెండున్నర మూడింటికి పడుకున్నారు. ఎనిమిది గంటలకు పక్కలు తీస్తున్నారు చూడండి.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, మాకు కూడా అలవాట్లేదు నైట్ మొత్తం
అక్కడ తెచ్చుకున్న బిర్యానీ అయితే మట్ట సంగ తినేసిండ్రు అందరం.
తిన్నాం
పక్కలు వేసుకొని పడుకున్నారు.
అంతే. ఇక ఏం చేయాలి ఇప్పుడు, మళ్ళీ వంట చేసుకోవాలి ఇక.
ఇక్కడైతే పిన్ని చూడండి ఏం చేయాలని ఆలోచిస్తుంది.
యూట్యూబ్ సెర్చ్ చేస్తుంది.
ఇక్కడ నాగశౌర్య చూడండి, వాడు ఇప్పటికి కూడా ఫేస్ చూపించట్లేదు.
షూటింగ్ ఆ పేజ్ మీరు చూస్తే నిజంగానే మీరు కామెంట్ పెడతారు,
నాగశౌర్య అవును నిజంగా నాగశౌర్య అని అంటారు.
నిజంగానే అంటారు మీరు నాగశౌర్య అని.
అంతే ఉంటాం. ఫేస్ చూపించరా నాన్న ఒకసారి.
ఫేస్ చూపించట్లేదు వాడు, సిగ్గుపడుతుంది వాడు.
చూపి
ఏమని చెప్పండి, ఈ టైం వరకు లేస్తే ఈ టైం వరకు పడుకుంటారా అంటే అని కామెంట్ చేయండి. ఇప్పుడు వీళ్ళు డిన్నర్ చేసుకుంటారంట. సో డిన్నర్లో ఏం చేసుకుంటారో ఏందో మనం చూద్దాం. మా అక్కేమో చిన్న ఆయనకైతే తీసుకుని హాస్పిటల్ పోయింది, ఆయన కొంచెం సర్ది ఫీవర్ లాగా ఉంటే. నెక్స్ట్ వీళ్ళు ఏం వండుకుంటారో ఏంటో.
ఏం వండుతావు వంట?
టమాటా చారు, అన్నం, కోడిగుడ్ల కూర వందాం అనుకుంటున్నా ఫ్రెండ్స్.
గట్టిగా మాట్లాడు.
టమాటా చారు, అన్నం, కోడిగుడ్ల కూర అంట ఫ్రెండ్స్.
వంట చేస్తున్నా, వస్తుందంట పాప, తిడుతుందేమో భయం అవుతుంది.
వస్తుందంట. అన్నం వండినావుగా.
అన్నం వండినా
చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే వండేసింది.
రసం చేయాలి, ఒక అర్ధ గంటలు అయిపోద్ది.
రస్ రసం ఇంకేం తెస్తుందో ఇక తెస్తే కూర చేయాలి.
కానీ
గుడ్లు తెస్తుంది అన్నది
ఇక గుడ్లు చేస్తే ఉడకబెట్టానని ఉడకబెట్టు, లేకపోతే ఆమ్లెట్
గుట్లేనా? ఉడకబెట్టి రసం చేసుకుంది. ఆమ్లెట్ వద్దులే, ఉడకబెట్టి.
ఉడకబెట్టి పెట్టేస్తే అయిపోద్ది. ఇక నైట్ పూట వచ్చి ఇబ్బంది వద్దన్నాడు.
చిన్నాన్న వద్దన్నారటగా చికెన్
ఎందుకంటే ఇక నిన్న మొన్న రెండు రోజులు చికెన్ మటనే అవుతుంది.
తిన్నాము,
అవును, అసలు ఇప్పుడు కూడా అరగలే అన్నము.
మళ్ళీ రేపు మళ్ళీ ఫంక్షన్లో కూడా చికెన్ మటన్ అన్నీ ఉన్నాయి.
స్నానం చేసినావుగా?
అందుకే ఈరోజు లైట్గా
చేసిన
స్నానం నేను ఇంకా చేయలేదు ఫ్రెండ్స్, చేయాలి స్నానం అయితే.
ఈరోజు లైట్గా ఇంకా రసము ఎగ్స్ అయితే తినేస్తాం ఫ్రెండ్స్.
అంతే.
అంతే.
ఇంకా మా అక్క వస్తుందంట ఎగ్స్ తీసుకొని.
ఇప్పుడు తిడుతుందేమో భయం అవుతుంది నాకు.
ఆ ఇంతసేపు ఏం చేసిందంట మీ ఇద్దరు.
నేను
సరే ఏదో ఒకటి మేనేజ్ చేసి ఆమె కోపం రాకుండా కవర్ చేస్తాను.
సరేలే.
బాయ్.
ఏం తీసుకొచ్చింది అక్క?
ఏమో
బజ్జీలు పిన్నికి,
మీ వాళ్ళే ఫోన్ చేసిర్రు మళ్ళీ ఏమో అంట బజ్జీలు కావాలని ఫోన్ చేసిర్రు.
ఇడ్లీ, దోశ,
చిన్న ఆయన చిన్న ఆయనకి పెద్ద ఆయనకి ఇడ్లీ, దోశ, బజ్జీలు, పాలు, గుడ్లు.
పాలు, గుడ్లు,
ఈ నాన్న పోయి తీసుకొచ్చింది ఇది టమాటా, కరివేపాకు.
టమాటా,
ఇప్పుడు వీళ్ళు రసం చేస్తే మేము తినాలి, ఇంకా పడుకోవాలి.
గుడ్లు ఉడకబెట్టాలి. ఇక ఏం
ఇద్దరు అమ్మలు ఉన్నారు, మరి ఎప్పుడు చేస్తారో ఏం పెడతారు.
గుడ్లు ఉడకబెట్టి రసం చేయడం
Ten minutes, only ten minutes.
Ten minutes అన్నారు కదా, చూద్దాం మరి టెన్ మినిట్స్లో అయిద్దో అవ్వదు.
Ten మినిట్స్లో మీకు మళ్ళీ వీడియోలు వచ్చేస్తుంది.
టైం అయితే పది అవుతుంది ఫ్రెండ్స్. చూడండి మా పిన్ని ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. ఎప్పుడంటే అప్పుడు లేస్తున్నారు, ఎప్పుడంటే అప్పుడు పడుకుంటున్నారు. ఈమె చూడండి ప్రేతాత్మ.
ఏదో ఒక ఆత్మ. ఏం చేస్తావు ఇక, పడుకున్నాం.
నైట్ ఇంకా గుడ్లు, బజ్జీలు, ఇంకా కూర, రసము, అది గుడ్లు బాయిల్ చేసిండు. అసలు ముక్క దిగలే, అసలు ముద్ద దిగలే, ఎట్టనట్ట తిన్నా. ఇంకా నైట్ ఏం చూపించాలి. ఇప్పుడు పది దాటింది టైము. ఇప్పుడు కూడా లేచి బిస్తల్లోనే ముచ్చట్లు పెడుతున్నారు ఇద్దరు, అది అట్లా ఇది అట్లా అని.
ఇవాళ ఎట్లా పోవాలి, ఏ టైం పోవాలి, ఎవరు ఏం
వచ్చిండ్రు, ఫంక్షన్ పోయి తిన్నారు, వచ్చిండ్రు పడుకున్నారు. మళ్ళీ పొద్దున లేచిండ్రు, వేడి చేసుకుని తిన్నారు, పడుకున్నారు. మళ్ళీ సాయంత్రం లేచిండ్రు, తిన్నారు, పడుకున్నారు. ఆరోగ్య
హోటల్ నుంచి వడ తెప్పించు.
కాదు, వీళ్ళకి ఆరోగ్యం దేనికి ఖరాబ్ అయింది అసలు? పక్క బట్టలు అన్నీ అయితే లేపేస్తున్నారు.
కిచెన్ ఎట్లుందో గందరగోళంగా ఉంది ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈవినింగ్ అయితే ఫంక్షన్ ఉంది, వెళ్ళాలండి. చూడండి ఇక్కడ తినేసి అంతే పడేశారు అందరూ. ఎవరో పని మనుషులు ఉన్నారు అనుకుంటారు. చూడండి బట్టలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మొత్తం అయితే ఇది క్లీన్ చేయాలి ఇవాళ. కొద్దిగా నిన్న కొద్దిగా ఓపిక లేకుండే చెత్త మాత్రం చాలా ఉండండి, మొత్తం అయితే పడేసినాము. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అవుతున్నాయి. చూడండి వర్షం అయితే వచ్చేలానే ఉంది, బట్టలు ఆరుతాయో ఆరవో. ఇక్కడైతే చూడండి మా హస్బెండ్ అయితే చెత్త మొత్తం పడేసి వచ్చారు ఇద్దరు కలిసి, తాత మనోడు అయితే. పడేసినావా? చూడండి మొత్తం చెత్త అండి, దాంతో మూడు బకెట్లు అండి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే టీ పెట్టాను, టిఫిన్స్ అయితే చేసేసాము, టీ అయితే తాగాలి. నెక్స్ట్ అయితే చూడండి ఇదైతే తలకాయ కూర అనమాట, బాయిల్ చేయడానికి పెట్టాను ఉప్పు పసుపు వేసి. పొయ్యి అయితే ఇట్లా గలీజ్గా ఉందని ఏమనుకోకండి. ఇప్పుడు అంతా క్లీన్ చేసుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత వాటర్ అయితే పొంగేసాయి. ఇక్కడ ఒక థర్డ్ విజిల్ అనుకుంటా, విజిల్ కూడా వచ్చేసింది. వాటర్ ఎక్కువ అయిపోయినాయి అనుకుంటా, ఈ విధంగా పొంగుతుంది. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇక స్టార్ట్ అయింది. ఇక
ఎందుకు మరి ఇప్పుడు ఆమెను పిలిపియకపోయినావు అసలు?
ఆమె చెప్పిపోయింది నిన్న వస్తామో రామో మేమని. ఇక మళ్ళీ ఇక ఎందుకని ఇక మళ్ళీ రేపు చేసుకోలేము కదా ఇదంతా.
అవును, ఇక చూడండి ఫ్రెండ్స్, వచ్చిన దగ్గర నుంచి సంద అయితే కడగలేదన్నమాట. ఒకసారి అయితే వాటర్ వేసి కడిగేస్తున్నారు మా మదర్ అయితే.
ఇక మళ్ళీ వన్ మంత్ అయితే ఎప్పుడైతే మనం వచ్చేసరికి
అదే బట్టలు ఆరేస్తుందేమో. బట్టలు అయిపోయినాయా?
మన అవుతున్నాయి, తిని అయిపోయింది, పోయింది ఇక పైకి.
సరే అయితే.
పెద్దమ్మ
ఏం లేదు, ఉప్పు పడేయద్దంట.
ఎందుకు?
ఇది ఉప్పు షాప్లో ఉండే కింద పడేయద్దంట, నీటిలో కరిగిచ్చి పడేయాలంట.
ఎన్ని కే ఎన్ని కేజీలు?
ఓ ఫుల్లుగున్నాయి, వేస్ట్ ఇక మొత్తము గందరగోళం.
మొత్తం వేస్టే,
ఇక అట్లా లాసు దరిద్రం అంట పడేస్తే మనం ఉప్పు పడేయద్దంట.
మొత్తం లాసేగా.
అదొకటి ఉంది ఇక సెంటిమెంట్.
వేస్తాం. పెద్దయ్య కూడా బాగా కష్టపడుతుండగా.
పెద్దయ్యా ఫుల్ కష్టం, కష్ట జీవి.
కానీ వీడియో ఆన్ చేయగానే అట్లా చేస్తుండా, ఇందాక నుంచే చేస్తుండా?
అదే మరి అడుగు, మరి ఏం అడుగుతుండు చెప్పు, ఏంటిదంట.
అంతేనా? ఏంది పెద్దమ్మ మళ్ళీ నీళ్ళు పడుతున్నావేంది ఉప్పులా?
ఇది కరగాలి కదా, ఇది చూడు లోపల దిగుతుంది చూడు నీళ్ళు వేస్తుంటే.
ఎందుకు ఉప్పు పాకం వేస్తున్నావు ఏంది? కరగ పెడుతున్నావు
ఉప్పు పాకం వేద్దాం మరి,
ఎందుకని?
కరిగిపోవాలనే నీళ్ళు వేస్తున్నా.
ఎందుకు కరగబెట్టడం ఎందుకు, అంతే పడేయొచ్చుగా.
పడేయాలంటే వీళ్ళు మోయలేక ఇక ఇక్కడ నీళ్ళలో వేయాలంట, ఏదైనా కానీ నీళ్ళలో పడాలంట అది. ఉప్పు కింద మామూలుగా పడేయొద్దంట.
మరి ఇప్పుడు అది కరిగితే ఆడేస్తావు.
ఇక్కడే వేస్తే ఇక మోర్లో పోతుంది.
మరి అది ఎప్పుడు కడగా ఎప్పుడు కడగాలి, ఎప్పుడు పడేయాలి అంత ఉప్పు?
ఇక్కడైతే సాల్ట్ అయితే పడేయొద్దు అంటారు కదా ఫ్రెండ్స్, అందుకే ఇక్కడైతే వేసి వాటర్లో కలిపి పడేస్తున్నారు. వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకంటే డేట్ అయితే అయిపోయినాయి అంట. సో అందుకే ఇట్లయితే చేస్తున్నారు.
చూడు.
అవన్నీ నీకు అది మోరి స్ట్రక్ అయిపోద్ది అంత ఉప్పు అంటే,
అదే
నీకు అది మోరి మొత్తం స్ట్రక్ అయిపోద్ది,
నీళ్ళు కొడతాంలే.
నీ ఇష్టం.
సరే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని అయితే ఇల్లు అయితే ఊగుతుంది. ఈరోజు ఆమె రాదన్నదంట, నేను వచ్చినామా. సో ఈరోజు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి పని ఉంటేనే మంచిగా ఉంటుంది. వీళ్ళకి ఖాళీగా ఉంటే మైండ్ యాడో నడుస్తుంది వీళ్ళది. పనుల బిజీగా ఉంటేనే మంచిగా ఉంటుంది. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ వలిమకు పోతారు ఇంకా, మళ్ళీ ధూమ్ ధామ్ రెడీ అయ్యి ఇంకా వెళ్తారు ఇంకా.
వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ముందే ఇక్కడ ఫ్యాట్ ఫ్యాట్ ఎక్కువ ఉంటే ఇంకా ఆయిల్ చూడండి ఎంత వేస్తున్నారు వీళ్ళు.
అంత ఆయిల్ విషయం కాదురా, ఎంత వేడిగా అయింది చూడు, ఆయిల్ పొర పొర పొంగుతుంది.
నువ్వు కూడా బాగా పొంగుతున్నావు అసలు. ఇక్కడైతే ఇది తలకాయ కూర ఈరోజు ఈవినింగ్ వలిమ దావతు, మధ్యాహ్నం ఏమో వీళ్ళకి తలకాయ కూర.
తలకాయ అయిపోయిందా?
తలకాయ కూర అయిపోయింది.
ఇదేంది గడ్డ ఉంది,
భేజా
బేజ్ అయితే అందులో వేసి వంటుంది ఫ్రెండ్స్. వామ్మో.
ఇందాక లాస్ట్లో వేసిన, మంచిగా ఉడుకుద్ది.
చేయలేదా?
ఉప్పు కారం బట్టి బాగుంటుంది. చిన్నోడికి పెడతా.
ఉంటుంది. ఇది అన్నము. ఇక్కడ మా చెల్లి అయితే అంట్లు తోముతుంది.
పొయ్యి క్లీన్ చేసేయి కానీ ఇంకో ట్రిప్ వండాలి అన్నం.
ఈ పొయ్యి మొత్తం క్లీన్ చేయాలి, వండాలి. ఇక రాత్రి మెత్తగా అయింది, అందుకోసం నేను వచ్చి పెట్టిన అన్నం.
అదే
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మా డాడీ ఇంకా చిన్నాన్న అయితే తినేస్తున్నారు. ఇక్కడైతే చూడండి కొంచెం అన్నం తక్కువ అయిందని మళ్ళీ అయితే ఇక్కడ అన్నం అయితే పెట్టేశారు. సో ఇదైతే ఇందాక వండిన అన్నము, సో తక్కువ పడుతుందేమో అని మళ్ళీ అయితే వండారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా చిన్న ఆయన మా డాడీ అయితే అన్నం తింటున్నారు. ఎట్లుంది కూర?
సూపర్.
నిజం చెప్పిర్రు, మొహం చూసుకుంటారేంది?
తలకాయ కూర నాకైతే నచ్చింది.
అంకుల్ ఎట్లుంది కర్రీ?
మంచిగానే ఉంది.
సరే అయితే తినండి.
ఏమైంది, ఏం చేస్తున్నారు?
అయిపోయింది, బట్టలు ఉతికేసినాం లాస్ట్కి ఇవి.
అన్నం కూర వండేసిండ్రా?
అక్క కూర చేసింది, అన్నం కూడా వండేసినాం. ఇక బట్టలు ఆరేస్తే ఇంకా అన్నం తినడమే.
తిని పడుకుంటారా, ఏం చేస్తారు?
ఇక పడుకుంటాం, రెస్ట్ అయితే తీసుకుంటాం.
గంట రెస్ట్.
రెస్ట్ తీసుకుని మనం సాయంత్రం వలిమకు పోయేది ఉందిగా.
వలిమకు పోవాలి, మంచిగా రెడీ కావాలి కదా. ఇప్పుడు అదే చెప్తున్నారు.
సూపర్గా రెడీ కావాలనుకుంటున్నాను.
ఇప్పుడే అనుకుంటున్నాం ఇద్దరం, నువ్వు వచ్చినావు అంతే.
ఆ. సరే, ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ మీరు రెడీ అయ్యి అది మొత్తం వేరే వ్లాగ్లో చూపిద్దాం.
ఓకే,
చూపియాలి, అదే చెప్తుంది, మంచిగా చూపియాలి. మనం రెడీ అయ్యేది
తొందర తొందరగా టైం టైం లేట్ కాకుండా తొందర తొందర చేసుకుంటే వీడియో మంచిగా తీసుకోవచ్చు.
నైట్ ఆరు గంటల నుంచి స్టార్ట్ అయితే ఎనిమిది వరకు రెడీ అయిపోతాం, తొమ్మిదింటికి వెళ్ళిపోదాం.
రెడీ అయిపోతాం.
సో ఓకే ఫ్రెండ్స్, చూడండి వీళ్ళ కోరికలు వీళ్ళ ఆశలు నెరవేరాలని కోరుకోండి.
చూసినావా?
సో అప్పటికి ఏం జరుగుద్దో చూద్దాం మనము. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. మా పిన్ని ఏదో చెప్తుంది.
బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.